గతేడాది జూన్ ఐదున కేవలం ఎనిమిది రోజుల మిషన్ కోసం international స్పేస్ స్టేషన్కు వెళ్లిన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ వారి వ్యోమనౌక చెడిపోవడంతో దాదాపు తొమ్మిది నెలల పాటు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత స్పేస్ ఎక్స్ తో కలిసి నాసా వారు మార్చి పంతొమ్మిది బుధవారం ఉదయం వారిద్దరిని భూమిపైకి తీసుకొచ్చారు. యావత్ ప్రపంచం విలియమ్స్ విల్మోర్ రాక కోసం ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూసింది. వారు సురక్షితంగా భూమిపై కాలు మోపారని తెలియడంతో అంతా సంతోషించారు. అయితే సునీతా విలియమ్స్ కు ఇది మూడో అంతరిక్ష ప్రయాణం. భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్ గతంలో కూడా స్పేస్ లోకి వెళ్లి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ప్రపంచం మొత్తం గర్వించదగ్గ ముద్దుబిడ్డ సునీతా విలియమ్స్. స్పేస్ ప్రయాణం, స్పేస్ వాకులతో అనేక రికార్డులు నెలకొల్పారు ఆమె. సునీత విల్మోర్ కలిసి రోదసిలో రెండు వందల ఎనభై ఆరు రోజులు పరిశోధనలు చేపట్టారు. వీరిద్దరూ కలిసి పన్నెండు కోట్ల పదమూడు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల తొంభై ఒకటి మైళ్ళు ప్రయాణించినట్లు నాసా తెలిపింది. అంటే దాదాపు ఇరవై కోట్ల కిలోమీటర్లు. అలాగే వీరిద్దరూ భూమి చుట్టూ ఏకంగా నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు సార్లు తిరిగారు. ఈ మిషన్లో భాగంగా సునీత రెండు సార్లు స్పేస్ వాక్ చేశారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం బయట అరవై రెండు గంటల ఆరు నిమిషాలు స్పేస్ వాక్ చేసి సునీత అద్భుతమైన రికార్డు సృష్టించారు. ఒక మహిళా వ్యోమగామి ఇన్ని గంటలు స్పేస్ వాక్ చేయడం మరో రికార్డు. స్పేస్ వాక్లో భాగంగా రేడియో ఫ్రీక్వెన్సీ గ్రూప్ యాంటీనాను తొలగించారు. అంతేకాదు, స్పేస్ స్టేషన్ బయట ఉపరితలం నుంచి శాంపిల్స్ కూడా సేకరించారు.